హాయ్ అండి, బుజ్జి కిచెన్కి welcome. Kanuma రోజున నేను చేసిన స్పెషల్లో నాటుకోడి కర్రీ ఒకటండి. చాలా బాగా చేస్తాను. ఇలా ట్రై చేయండి, కర్రీ చాలా బాగా వస్తుంది. మేము నాటుకోడి ఫామ్కి వెళ్ళి కోడిని అక్కడే కాల్పించేసుకున్నాం. కాల్చిన కోడి అయితే టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలండి, అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను ఆ రోజు. ఎందుకంటే మనం ఫ్రెష్గా చేసుకుంటే కర్రీ టేస్ట్ వస్తుంది. దీనికి కావాల్సిన మసాలా గసగసాలు, జీడిపప్పు, సాజీరా, జీలకర్ర, యాలకులు, ధనియాలు, లవంగాలు, మిరియాలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకునండి ముద్ద చేసుకోవాలి. మసాలా ముద్ద మనం మెయిన్ టేస్ట్ ఇదేనండి. గసగసాలు కంపల్సరీగా ఉండాలి నాటుకోడి కర్రీలో. జీడిపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ కమ్మగా బాగుంటుంది. మిక్సీ చేసుకుని మనం ముద్ద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నాటుకోడి ఎక్కువ కడుక్కోకూడదండి, ఆల్రెడీ ఒక్కసారి కడుక్కుంటే సరిపోతుంది. ఎందుకంటే కాల్చిన కోడే కాబట్టి మనం ఎక్కువసార్లు కడిగితే టేస్ట్ పోతుంది. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా కలపండి. కలిపి కొంచెం వాటర్ వేసి మనం కుక్కర్ విజిల్ వేయించుకోవాలండి. ఎక్కువ విజిల్ రానివ్వద్దు, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. రెండు రెండు మూడు విజిల్లు వేయించాలి. మేము తీసుకున్న కోడి అయితే లేత కోడే కాబట్టి నేనైతే రెండు విజిల్లు వేయించాను. కొంచెం ముద్ర కోడి అనుకోండి, పుంజు అది ఎక్కువ అయితే అలాంటిదైతే మీరు మూడు విజిల్లు నాలుగు విజిల్లు వేయించాలి. బాగా కలుపుకొని కుక్కర్లో పెట్టేసుకుంటే రెండు విజిల్లు వచ్చే వరకు ఉంచి దించేసుకోవడమే. నెక్స్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలండి. నా ఛానల్ మొదట చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ మీకు చూపిస్తాను. కొంచెం వాటర్ వేసేసి కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టేసుకుని జస్ట్ రెండు విజిల్ వచ్చిన తర్వాత దించేసుకోవడమే. చాలా బాగుంటుందండి. కనుమ రోజున మేమైతే చిట్టి ముత్యాలతో రొయ్యల బిర్యానీ చేశాను, చాలా బాగా వచ్చింది. ఆ వీడియో కూడా మీకు పెడతాను. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు నేను రెండు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద సైజు. మీరు కావాలనుకుంటే ఇంకొక రెండు ఉల్లిపాయలు వేసుకోవచ్చు, గ్రేవీ ఎక్కువ కావాలంటే. ఉల్లిపాయలు కలర్ మారే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ సాల్ట్ నాటుకోడి కుక్కర్లో పెట్టినప్పుడు వేసాం కదా ఒక స్పూను, దీంట్లో నేను ఒక స్పూన్ వేసాను. సరిపోతే కనుక లాస్ట్ మళ్ళీ వేసుకోవచ్చు. కరివేపాకు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చిల్లీస్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చి వేసానండి ఇందులో. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత టమాటాలు రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ మూడు కొంచెం ఆయిల్ మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు, ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకుని ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ అందులో వేసాం కుక్కర్లో, ఒక స్పూన్ ఇందులో వేసుకోవాలి. రెండు స్పూన్లు ఎగ్జాక్ట్గా వేసాను నేను. కొంచెం పసుపు వేసేసుకుని బాగా మొత్తం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ మసాలా ముద్ద కదండి, దీనికి టేస్ట్ ఇచ్చేది ఈ మసాలా ముద్దే. ఇందులో అన్ని జీడిపప్పు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, చెక్క, అనాస పువ్వు మొత్తం అన్నీ వేసాను. బిర్యానీ ఆకుతో సహా ముద్ద చేసుకున్నాం మనం. అది మనం ట్రై చేసి చేసుకోలేదండి, పచ్చి మసాలా ముద్ద చేసుకున్నాం కాబట్టి ఇందులో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకుని మూత పెట్టుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. మూత తీసి చూస్తే ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా, అప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. మీకు మీరు తగ్గ కారం వేసుకోండి. నేనైతే మూడు స్పూన్ల కారం వేసాను. ఇందులో ఆల్రెడీ మిరియాలు కూడా ఎక్కువ వేసాం కాబట్టి ఘాటు ఎక్కువ ఉంటుంది, చూసుకుని వేసుకోవాలి.
కారం వేసిన తర్వాత తిప్పాలండి, లేకపోతే అడగంటేస్తుంది. బాగా తిప్పిన తర్వాత మనం ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా కుక్కర్లో మాంసం, అది కూడా వేసేసి దాంట్లో వాటర్ పక్కన పెట్టుకున్నాను నేను. ఉడికేటప్పుడే వాటర్ వచ్చేస్తుంది కదండి, ఆ వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మొత్తం బాగా కలుపుకోండి. ఎక్కువ కలపకండి, అలాగని ముక్కలు విడిపోతాయి. మేము తీసుకున్నది అయితే లేత కోడేనండి, చాలా బాగుంది కూడా కోడి కూడా. ముదురు కోడి అయితే కొంచెం ఎక్కువ విజిల్ వేయించండి, నేనైతే రెండు విజిల్లు వేయించాను అంతే. బాగా కలిపిన తర్వాత దాంట్లో వాటర్ ఉంది కదండి, మన పక్కన తీసుకుని పెట్టుకున్న వాటరు, ఆ వాటర్ కూడా వేసేసుకుని మూత పెట్టుకుని ఉంచుకోండి. ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేస్తే ఉడికిపోతుంది. దించే ముందు వాటర్ వేసేసి మూత పెట్టుకున్న తర్వాత దించే ముందు కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర కూడా ఎంత వేస్తే అంత బాగుంటుంది. ఫ్రెష్ కొత్తిమీర వేసేసి దాంట్లో ఉప్పు, అది ముక్కు ఉడికిందా లేదో ఒకసారి చెక్ చేయండి. చూసారు అలా కరెక్ట్గా ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేస్తే మనకు తెలుస్తుంది. అలా విడిస్తే ఉడికిపోయినట్టే. మూత పెట్టేసి ఉప్పు సరిపోయిందా లేదో కూడా ఒకసారి చూసుకోండి. నాకైతే ఉప్పు తగ్గింది, నేను మళ్ళీ కొంచెం ఉప్పు యాడ్ చేశాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న నాటుకోడి కూర రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ అన్నీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you.